Hi friends, welcome back to izmart Muthu. So ఈరోజు మనం ప్రసాదాల రెసిపీలో ఈజీగా అండ్ వెరీ సింపుల్గా అండ్ వెరీ టేస్టీగా మనం ఎక్కువగా చేసుకునే సింపుల్ రెసిపీ చూపించబోతున్నానండి. సో ఆ రెసిపీ ఏంటంటే తెల్ల శనగలతో ప్రసాదం ఎలా చేసుకోవాలి క్విక్గా. సో వరలక్ష్మి వ్రతం రాబోతుంది అండ్ వినాయక చవితి, దసరా, ఏ పండగకైనా ఈజీగా చేసుకునే రెసిపీ. అందులోనూ మనం గుడికి ప్రసాదంగా తీసుకెళ్లాలన్నా ఈజీగా, సింపుల్గా, టేస్టీగా చేసుకునే రెసిపీ అన్నమాట.
ఆలస్యం ఎందుకు, లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. Let's start.
శనగల ప్రసాదం చేయాలి అనుకుంటే ముందు రోజు నైటే మీరు శనగలు నానబెట్టుకోవాలండి. మినిమం 6 లేదా 8 గంటల వరకు మన శనగలు ఓవర్ నైట్ నానాయి అనుకోండి. మీరు ఓవర్ నైట్ నానబెట్టడం మర్చిపోయారు ఇన్ కేస్ అనుకుంటే అప్పుడు ఏం చేస్తారంటే మీరు మార్నింగ్ లేవంగానే ఫస్ట్ ఇవి నానబెట్టేసేయండి. సో that మీరు ఇల్లు క్లీన్ చేసుకొని మిగతా పళ్ళు పూజ సామాన్లు రెడీ చేసుకొని ఆ లోపు నానిపోతాయి అనమాట. మీరు వంటలన్నీ చేసిన తర్వాత లాస్ట్లో చేశారనుకోండి అప్పటికి నానిపోయింది. లేవంగానే నానబెట్టిన తర్వాత ఒక 4 అవర్స్ అన్నా నానాలన్నమాట. మీరు నైట్ నానబెట్టడం. ఇలా నానబెట్టుకున్న శనగల్ని చూసారా? సో ఇది నేనైతే నైట్ నానబెట్టేశానండి. సో మార్నింగ్ చూసారా, మనం వేసిన శనగలు డబల్ అయిపోయాయి అనమాట. సో ఈ శనగల్ని ఇప్పుడు కుక్కర్లోకి వేసుకొని తగినన్ని వాటర్ పోసుకొని ఉడకడానికి సో విజిల్స్ పెట్టేయాలి. విజిల్స్ ఒక 5 లేదా 6 విజిల్స్ పెడితే మనకి చక్కగా ఉడికిపోతాయండి.
విజిల్స్ తర్వాత మన శనగల్లో ఉండే వాటర్ని పక్కకు ఉంచేసి శనగలు ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడైతే గ్యాస్ మీద ఒక బాండిల్ని పెట్టుకొని సో దానికి ఇప్పుడు తిరగమాతకి కావాల్సిన ఆయిల్ అయితే వేసుకోండి. 6 to 7 tablespoon of oil వేసి ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు వేసుకుందామండి. సో తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర వేసుకుందాం. ఆవాలు చిట్టుపట్లాడిన తర్వాత కరివేపాకు కొద్దిగా వేసుకుందామండి. తర్వాత ఒక 5 లేదా 6 పచ్చిమిర్చి ఇలా నిలువుగా కట్ చేసి వేసేసుకోండి. మీరు క్వాంటిటీ ఎక్కువ తీసుకుంటే దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. నేను ఒక కప్పు తీసుకున్నానండి, అది 80 గ్రామ్స్ ఆఫ్ కప్ అనమాట. సో నా క్వాంటిటీకి ఇవి ఎగ్జాక్ట్గా సరిపోతాయి. మీరు మీ క్వాంటిటీని బట్టి అన్ని అడ్జస్ట్ చేసుకోండి. పచ్చిమిర్చి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక చిటికెడు ఇంగువ కూడా వేసేసుకోండి. సో తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలండి. సో ఇక్కడ 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు వేస్తున్నాను. సో ఇది చాలా చిన్న స్పూన్ అనమాట. పెద్ద స్పూన్స్ అయితే హాఫ్ టేబుల్ స్పూన్ సరిపోతుందండి 80 గ్రామ్స్లోకి. తర్వాత అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసేసేయండి. సో ఈ టైంలో ఆల్వేస్ మన గ్యాస్ అనేది లో ఫ్లేమ్లో మాత్రమే ఉండాలి, లేదంటే మాడిపోతాయి అన్నమాట. పసుపుతో పాటు ఇప్పుడు పచ్చి కొబ్బరి తురిమి ఇలా తీసుకోవాలండి. ఒక చిన్న 2 ముక్కలు తురుముకొని వేసుకుంటే సరిపోతుంది. మీరు కొబ్బరి ఎక్కువ తినాలి అనుకుంటే కొద్దిగా ఇంకొంచెం కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ వేసి గ్యాస్ ని లో ఫ్లేమ్ లో పెట్టుకొని చక్కగా ఒక్కసారి ఫ్రై చేయాలండి. ఇవి చక్కగా ఒక 2 మినిట్స్ లో ఫ్లేమ్ లో ఫ్రై చేసుకుంటే కొంచెం ఫ్రై అయిపోతుందండి. సో అప్పుడు తర్వాత మన శనగలు పక్కన కుక్కర్లో వేసి నీళ్లు వంచేసి పక్కన ఒక ప్లేట్ లో పెట్టుకున్నాం కదా, ఆ శనగల్ని ఇందులోకి వేసేసేయాలి. ఇప్పుడు మీ దగ్గర ఉన్న శనగల క్వాంటిటీ మొత్తం వేసేసాక సో లో ఫ్లేమ్లోనే మంటను పెట్టుకొని బాగా కలుపుకోవాలండి. ఈ శనగలు ఈ మసాలాలో బాగా ఫ్రై అవ్వాలన్నమాట. సో ఇలా ఫ్రై అయ్యేలాగా ఒక 2 మినిట్స్ అయితే చక్కగా ఫ్రై చేసుకొని వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా
బాగా శుభ్రం చేసి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని అయితే వేసేసుకుందామండి. ఇప్పుడైతే ఈ కొత్తిమీర ఈ వీటిలోకి బాగా కలిసేలాగా ఒక్కసారి చక్కగా కలుపుకొని గ్యాస్ ఆపేసేయండి.
అంతేనండి, వెరీ సింపుల్గా అండ్ వెరీ క్విక్గా పండగ హడావిడిలో ఇలాంటి సింపుల్ రెసిపీలు ఖచ్చితంగా మనం యాడ్ చేయాల్సిందే. ఎందుకంటే మనం 5 ప్రసాదాలు లేదంటే 9 ప్రసాదాలు లేదంటే 12 ప్రసాదాలు చేసినప్పుడు టైం సరిపోదు కాబట్టి ఇలా సింపుల్ రెసిపీస్ కూడా యాడ్ చేసామనుకోండి, తాంబూలం తీసుకోవడానికి వచ్చిన మహాలక్ష్ములు కూడా ప్రసాదంగా ఇచ్చేయచ్చు. Thank you so much for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you so much. Bye.